హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం దేవుడికి ప్రసాదంగా పెట్టుకునే మంచి కొబ్బరి రవ్వతో తయారు చేసిన రవ్వ కేసరిని తయారు చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, చాలా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే ఈ రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత అందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇవి రెండు టేబుల్ స్పూన్లు కాజు బాదాం రెండు కలిపి తీసుకున్నానండి. తీసుకొని ఇవి కొంచెం నెయ్యి వేడెక్కగానే నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇలా కొంచెం సేపు బాదాము కాజు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే అవి త్వరగా వేగిపోతాయి, ఇవి వేగమన్నమాట. అలా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో మరో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం అనేది లేకుండా కొంచెం నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా విడివిడిగా అయిపోయి ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా, ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకోవాలి. తీసుకొని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పుల వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరిగే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా కూడా మంచిగా మరిగిపోయింది కదండి. దీంట్లో పాకం గినక అలా ఏం రావాల్సిన అవసరం లేదు. చక్కగా బెల్లం అంతా కూడా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఇందాక కొబ్బరి వేయించుకున్న ప్యాన్ ఉంది కదండి, ఆ ప్యాన్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి మూడు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసేసుకొని నెయ్యి కొంచెం కరిగే వరకు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ నెయ్యి వేడెక్కగానే ఇందులోకి హాఫ్ కప్పు సూజీ రవ్వని వేసుకోవాలి. ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, అవి అందులో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఇలా మొత్తం నిదానంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం దగ్గరగా అయిపోయింది కదా, ఇప్పుడు మిగతా వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. బెల్లం వాటర్ని వేసుకునేటప్పుడు మనం వడగట్టుకొని వేసుకోవాలండి, ఎందుకంటే బెల్లంలో కొంచెం నలకలు అలాగా ఉంటాయి కదా, కంపల్సరీ వడగట్టుకోవాలన్నమాట. అలా రెండు దఫాలుగా ఈ వాటర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వంతా కూడా దగ్గరగా అయ్యే వరకు నిదానంగా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. రవ్వంతా కూడా మంచిగా చక్కగా ఉడికిపోతుంది. ఇలా మొత్తం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ రవ్వంతా కూడా పూర్తిగా దగ్గరగా అయ్యే వరకు ఈ రవ్వ కేసరి అంతా కూడా ఉడికించుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని అందులో వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతుంటే మనకి ప్యాన్ నుంచి ఈ కేసరి అనేది సెపరేట్ అవుతుందన్నమాట. అప్పటి వరకు సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్నాం కదండి, ఇలా మొత్తం ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మంచిగా దగ్గరగా అయిపోయింది కదండి. చూసారా ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అవుతుందో. అంతేనండి, చాలా ఈజీగా క్విక్గా కొబ్బరితో తయారు చేసుకునే రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా ఈజీగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు అండి, నేను వేయలేదు. ఇలా కూడా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం రొటీన్గా చేసుకునే రవ్వ కేసరి కాకుండా ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. నచ్చిందండి కొబ్బరితో తయారు చేసిన రవ్వ కేసరి? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. Thank you.